మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నప్పటికీ కొన్ని రంగాల్లో మాత్రం పురుషులదే ఆధిక్యం. ఎదురిస్తే కొందరు స్త్రీలు కనుమరుగైన సంఘటనలున్నాయి. అలా సినీ రంగంలో ఎత్తుపల్లాలు చూసిన avikagor గురించి తెలుసుకుందాం. మహారాష్ట్రలోని ముంబైలో చేతన గోర్, సమీర్ గోర్ దంపతులకు రెండో సంతానంగా 1990లో జన్మించారు అవికా. ఆమెకు ఓ అన్నయ్య ఉన్నారు. ఆమె తండ్రి సినిమాల్లో నటించాలని ప్రయత్నించి LIC ఏజెంట్గా కొనసాగారు. అవిక చదువు అంతంత మాత్రమే. ఓ షాపింగ్ మాల్లో కండక్ట్ చేసిన షోలో డ్యాన్స్ చేసింది అవిక. అక్కడ చూసిన ఓ డైరెక్టర్ సీరియల్లో అవకాశం ఇచ్చారు. అదే రాజకుమార్ ఆర్యన్. అందులో రాజకుమారి చిన్నప్పటి పాత్ర పోషించింది. ప్రేక్షకాదరణ లేక 6 నెలల్లోనే ఆ సీరియల్ ఆగిపోయింది. 2008లో కలర్స్ ఛానల్లో ప్రసారం ప్రారంభమైన బాలిక వధు సీరియల్ 2016 వరకు కొనసాగింది. అందులో వేసిన ఆనంది పాత్ర పాపులర్ అయింది. తెలుగులో చిన్నారి పెళ్లి కూతురు పేరుతో ప్రసారం కాగా ఇక్కడ కూడా ప్రేక్షకుల ఆదరణ పొందింది. ఈ సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా 2010 వరకు నటించింది. షాహిద్ కపూర్తో పాఠశాల సినిమాలో నటించింది. 2010 తర్వాత హీరోయిన్గా ససరాల్ సిమార్ సీరియల్లో నటించింది. తెలుగులో మూడు ముళ్ళ పేరుతో ప్రసారమైంది. ఇందులో అవికను చూసి ప్రేక్షకులు షాక్ అయ్యారు. 25 ఏళ్ల అమ్మాయిలా కనిపించింది. చైల్డ్ ఆర్టిస్టుగా అవకాశాలు రావడం లేదని పెద్ద వయసుగా కనిపించాలని హార్మోన్ ఇంజెక్షన్ వేయించారు. 2011 నుంచి 2013 వరకు మూడు ముళ్ళ సినిమాలో నటించేటప్పుడు మనీష్తో ప్రేమలో పడింది. అతడు డబ్బున్న వ్యక్తి కావడంతో తల్లిదండ్రులు అడ్డు చెప్పలేదు. తెలుగులో ఉయ్యాల జంపాల సినిమాకు ఎంపిక చేసి హైదరాబాద్కు రప్పించారు. సీరియల్లో నటించవద్దని హీరో నాగార్జున కండిషన్ పెట్టారు. సినిమా కోసం ఆమె ఒప్పుకుంది. ఆ సినిమా హిట్ అయింది. ఆ తర్వాత లక్ష్మీ రావే మా ఇంటికి సినిమాలో చేయగా అది ఫ్లాప్ అయింది. ఆ తర్వాత సినిమా చూపిస్తా మామ సమయంలో రాజ్ తరుణ్తో ప్రేమలో పడింది. ఇక ఎక్కడికి పోతావే చిన్నదాన సినిమాలో చేసింది. ఆ సినిమాలో ఆమెకు పెద్దగా పబ్లిసిటీ ఇవ్వలేదు. ఆ సినిమా తర్వాత ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఓ హీరో తన న్యూడ్ ఫోటోలు వీడియోలు పంపమన్నాడని, అవి పంపనందుకు నువ్వు ఇండస్ట్రీలో ఎలా ఉంటావో అన్నాడని చెప్పకనే చెప్పింది. హీరోయిన్లు ఎవరైనా తనకు ప్రతికూల పరిస్థితులు ఎదురైతే ఎదిరిస్తే ఇబ్బందులు తప్పే పరిస్థితి లేవనేది ఎంతవరకైతే నిజమో అవికా పరిస్థితి కూడా అలాగే జరిగింది. ఆ తర్వాత అవికా 12 సినిమాలకు సైన్ చేయగా ఒక్కొక్క సినిమా దూరమైంది. ఆ తర్వాత ఏం చేయాలో తెలియక నాడు అనే సీరియల్లో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించింది. ఆ సీరియల్లో నటిస్తున్నప్పుడే తన బాయ్ ఫ్రెండ్ అయిన మనీష్ను పెళ్లి చేసుకుని తల్లి కూడా అయినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆమెకు తెలుగు హీరోలతో వస్తున్న వార్తలతో 2018లో ఆమెకు గుడ్ బై చెప్పారు మనీష్. ఆ తర్వాత సేమ్ 10th class డైరీస్లో నటించిన పెద్దగా ఆమెకు పేరు రాలేదు. ఇక తనే హీరోయిన్గా, తనే ప్రొడ్యూసర్గా మారి పాప్కార్న్ సినిమా తీసింది. థియేటర్లు దొరకక రిలీజ్కు చాలా ఇబ్బంది ఎదురైంది. ఎలాగో అలాగా 2023లో విడుదల చేయగా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది ఆ సినిమా. ఇలా అనేక అవకాశాలకు దూరమైంది అవిక.